హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరికీ గోంగూర నిల్వ పచ్చడి చేసి చూపిస్తాను. అట్లీస్ట్ అంటే కనీసం మూడు నెలలన్నా నిల్వ ఉంటుందండి. ఆయన మనం చేసే టేస్ట్కి అన్ని రోజులు ఉండ ఉంచలేండి. దీన్ని నిల్వ పచ్చడి అంటారో ఊరగాయ అంటారో మీ ఇష్టం. ఇంకా గోంగూర వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు చెప్పాల్సిన పనే లేదు. చాలా అంటే చాలా మంచిదండి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ముందుగా నేను తీసుకున్న గోంగూర కట్ట పదికి రెండు అనమాట, ఇరవైకి నాలుగు ఆ లెక్కలో నేను ఎయిటీ రూపీస్కి తీసుకున్నాను. ఆకులు మాత్రం ఒక కేజీ వచ్చాయి. కేజీకి ఇప్పుడు నేను కొలతలు చెప్తాను వినండి. పొయ్యి మీద బాండలు పెట్టి నూనె వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి ఎర్రగా వేయించుకోండి. వీడియో ఆన్లో ఉందనుకొని తీశాను, తర్వాత తెలిసింది కెమెరా ఆన్లో లేదని, కాబట్టి ఆ కొలత మిస్ అయింది. ఏం లేదండి, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు ఎర్రగా నూనెలో వాడ్చుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కారం ఎక్కువ ఉన్నవైతే మూడు వందల యాభై గ్రాములు, తక్కువ ఉన్నవైతే అర కేజీ, కరెక్ట్గా ఉన్నవైతే మూడు వందల యాభై గ్రాములు తీసుకొని అదే నూనెలో బాగా ఎర్రగా ఈ విధంగా, ఎక్కువసేపు అవసరం లేదండి ఎండుమిరపకాయలకి, కేవలం రెండే రెండు నిమిషాలు వేయించితే సరిపోతుంది. ఇవి కూడా శుభ్రంగా ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకోండి. గోంగూరని ఈ విధంగా తింటేనే మంచిదని నేను చెప్పట్లేదండి, ఎలా కూడా తిన్నా మంచిదే, కానీ ఇలా కూడా ట్రై చేయండి, నోటికి కమ్మగా ఉంటుంది. ఇది ముఖ్యంగా ఆంధ్ర స్పెషల్ గోంగూర ఊరగాయ. ఇంకా గోంగూర వేయించుకుందామండి. దినుసులు వేయించుకున్నాం, ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కాబట్టి గోంగూర కూడా వేయించుకుందాం. కొంచెం పెద్ద బండలు పెట్టుకొని అవి వేయించుకోగా మిగిలిన నూనె, అంటే ఒక స్పూన్ ఉంటుంది, ఆ స్పూన్ నూనెలో ఈ గోంగూరని వేసి ఈ విధంగా వేయించండి. ఈ విధంగా వేయించాక కాసేపటికి ఒక పదిహేను నిమిషాలకి ఈ విధంగా అవుతుంది. దీన్ని ఇది బాగా మగ్గిపోవాలండి. ఇట్లాగా గంటితో కొడుతూ కొడుతూ ఇక్కడే దీన్ని చితగొట్టినట్టు చేస్తూ మెదిపేసుకోండి. దీన్ని సపరేట్గా మిక్సీ పట్టినా రుద్దినా అంత కమ్మదనం ఉండదు. ఈ విధంగా అయిపోతుంది. మనం ఇలా చేశాక లాస్ట్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. మీరు వేరుశనగ నూనె, నువ్వుల నూనె ఏదన్నా వాడచ్చు. నేనైతే వేరుశనగ నూనె వాడానన్నమాట. ఇవన్నీ వేసి ఈ నూనెలో కూడా ఒక మూడు నిమిషాలు వేయించండి మీడియం ఫ్లేమ్లో, అంతే. ఇంకా తీసి కింద పెట్టేసి శుభ్రంగా మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇది వేయించిన అంటే డ్రై రోస్ట్ చేసిన జీలకర్ర ఒక టేబుల్ స్పూను, నేను చూపించాను కదా నూనెలో వాడిచిన ధనియాలు మెంతులు ఒక స్పూను, అదేనండి రెండు రెండు టేబుల్ స్పూన్లు. ఇది వచ్చి వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు ఆవ పొడి, ఆవాలుంటే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నాకు అక్కడ ఆవ పొడి ఉంది కాబట్టి అది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చి ఉప్పు అండి, నాకు అక్కడ కల్లుప్పు అవైలబుల్ లేదు, సాల్ట్ వేస్తున్నాను.
గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఫిఫ్టీ గ్రామ్స్, స్పూన్స్లో చెప్పాలంటే ఐదు స్పూన్ల వరకు ఉప్పు వేసి మెత్తగా ఈ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకేముందండి, ఎండి మిరపకాయలు కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు గోంగూరలోకి కోపు అంటే తాలింపు పెట్టుకోవాలండి. ఆ తాలింపు కోసం ఖచ్చితం అంటే ఖచ్చితంగా అర కేజీ నూనె పడుతుంది. కేజీ గోంగూరకి అర కేజీ నూనె ఖచ్చితంగా పడుతుంది. అర కేజీ నూనె వేసుకొని వేడి చేయండి. ఈ నూనె వేడెక్కంగానే అక్కడక్కడ తగులుతూ బాగుండడానికి పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మినప్పప్పు one and half table spoon వరకు వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకేముందండి, ఇవన్నీ వేసి ఈ విధంగా బాగా తిప్పండి. మీకు బాగుండాలి, ఇంకా బాగుండాలంటే మెంతులు వేసుకోండి. నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు అని అది నేను స్కిప్ చేశాను. ఇవన్నీ వేసి ఎర్రగా వేయించాక కరివేపాకు రెండు పిడికెళ్ళు, చితక్కొట్టిన ఐదు ఎండుమిరపకాయలు కూడా వేసి ఇంకా నాలుగు లేదా ఐదు తెల్లగడ్డల్ని పాయలుగా ఉలిచి అవి కూడా వేసి కోపు ఎర్రగా వేయించుకోండి. ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక ముప్పావు స్పూన్ వరకు ఇంగువ. ఇవన్నీ ఎర్రగా వేగాక మనం శుభ్రంగా మెదుపుకున్న గోంగూరను కూడా వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే, ఇంకా తీసి ఈ విధంగా వేసేసి ఇదే నూనెలో మూడు నిమిషాలు వేయించండి. తడిగిడి ఉంటే ఆరిపోతుంది, ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి ఇది చాలా సహాయపడుతుంది. వేసిన వెంటనే దింపేయకుండా మూడు లేదా ఐదు నిమిషాలు అదే వేడి వేడి నూనెలో పొయ్యి మీద పెట్టి వేయించండి. ఈ విధంగా వేయించాక చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి కింద పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక దినుసులు, ఎండి మిరపకాయలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా దీంట్లో వేసేయండి. వేసేసాక ఒక అరగంట తర్వాత ఉప్పు కారం సరి చూసుకొని వేసుకోండి. మీకు కావాలి పులుపు యాడ్ చేయాలి అనుకుంటే మనం దినుసులు వేయించుకున్నప్పుడే ఒక యాభై గ్రాముల చింతపండును కూడా వేయించుకొని నూనెలో వేసుకోండి. గోంగూర అంటేనే పులుపండి, మళ్ళీ చింతపండు యాడ్ చేయడం వల్ల దాని కమ్మదనం పోతుంది. ఎప్పుడు గోంగూర పచ్చడిలో చింతపండు యాడ్ చేస్తే అంత బాగోదు. బాగుందండి వీడియో? పచ్చడి నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొడితే నా కష్టానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.